మా పెద్దలు చెప్పింది, గురువులు చెప్పింది, నేను మొక్కే విధానం మీ దగ్గర తీసుకొస్తున్నా. మీరు విన్న చేసినంత విలువ. మొదటిగా పితృదేవతలకు మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, పితృదేవత నమో నమో నమః. గురువుని గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజన పద్మార్పకం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానా ఏకదంతం ఉపాస్మహే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఓం నమో శివకుటుంబమే నమః. ఓం నమో విష్ణు కుటుంబమే నమః. ఓం నమో బ్రహ్మ కుటుంబమే నమః. ఓం నమో పంచభూత కుటుంబమే నమః. ఓం నమో నవగ్రహ కుటుంబమే నమః. ఓం నమో విశ్వ కుటుంబమే నమః. ఓం నమో భూమాత కుటుంబమే నమః. ఓం నమో శక్తిపీఠాల కుటుంబమే నమః. ఓం నమో భూమండల సర్వగ్రామ దేవత కుటుంబమే నమః. ఓం నమో ప్రకృతి మాత కుటుంబమే నమః. ఓం నమో విశ్వ కుటుంబమే నమః. ఓం నమో వనదేవత కుటుంబమే నమః. ఓం నమో ప్రకృతి మాత కుటుంబమే నమః. ఓం నమో ముక్కోటి దేవత కుటుంబమే నమః. ఓం నమో ఇంద్రాది సూర్యాది చంద్రాది యక్షిని కింకర సర్వకుటుంబమే నమః. ఓం నమో విశ్వమాత కుటుంబమే నమః. ఓం నమో విశ్వకర్మ కుటుంబమే నమః. ఓం నమో సర్వగురు కుటుంబమే నమః. ఓం నమో సర్వ ఋషుల కుటుంబమే నమః. ఓం నమో పాతాళలోక నాగ రాజ నాగ దేవత సర్వ నాగలోక కుటుంబమే నమః. ఓం నమో భూమాత వజ్ర వైడూర్య నది జలాల సర్వ కుటుంబమే నమః. ఓం నమో సర్వ దేవతల దేవుళ్ళ గోపురాలు, మండపాలు, మందిరి మండపాలు, గుడి మండపాలే నమః. ఓం నమో దేవదేవుళ్ళ సర్వదేవుళ్ళ వాహనాలే నమో నమః. రథ వాహనాలే నమో నమః. ఓం నమో అష్టలక్ష్ముల నమో నమః. ఓం నమో అష్టదిశపీఠ మాతలే నమో నమః. శక్తిపీఠాలే నమో నమః. ఓం నమో అతలసుత సర్వలోకాలే నమో నమః. పాతాళ లోకాలే నమో నమః. ఓం నమో సర్వ జపాలు, సర్వ దీక్షలు, సర్వ మోక్షాలు, సర్వ హోమాలు నమో నమః. ఓం నమో సర్వలోక ధనమే నమో నమః. ఓం నమో సర్వలోక ఆహారమే నమో నమః. ఓం నమో సర్వలోక శక్తియే నమో నమః. సర్వలోక బుద్ధియే నమో నమః. సర్వలోక విజయమే నమో నమః. ఓం నమో సర్వలోక ధన ధాన్యాలే నమో నమః. ఓం నమో సర్వలోక వృక్ష ఫలాలే నమో నమః. ఓం నమో సర్వలోక వృక్ష వైద్యాలే నమో నమః. ఓం నమో సర్వలోక హోమాలు, సర్వలోక భక్త జనాలు, సర్వలోక ఆశీర్వచనాలు నమో నమః. ఓం నమో సర్వలోక నిధు నిక్షేపాలే నమో నమః. ఓం నమో భూమండల సర్వ గృహాలు క్షేమలు నమో నమః. ఓం నమో భూమండల సర్వజన ఆశీర్వచనాలు. ఆయువు, ఆరోగ్య, ధనము, ఐశ్వర్య ప్రాప్తి, సంతాన ప్రాప్తి, భూముల ప్రాప్తి, ఇండ్ల ప్రాప్తి, సర్వ అష్ట ఐశ్వర్యాలే తదాస్తు నమో నమః. తదాస్తు తదాస్తు తదాస్తు. ఇలా చెప్పుకుంటూ పోతే మనము ఎన్నో రకాల దేవుళ్ళకు మనము మొక్కవలసి వస్తుంది. మనం తక్కువ మొక్కుతాము. నాకు తెలిసింది, మా పెద్దలు చెప్పింది మీ దగ్గర తీసుకొస్తున్నాను. కనీసం మనం చెయ్యకున్నా విన్నా చాలు, మనము ఈ మొత్తానికి భూమండలానికి మనము నమస్కారం చేసినంత విలువ అవుతుంది. నమస్తే, నమో నమః, నమస్తే, నమో నమః, నమః. తదాస్తు తదాస్తు తదాస్తు. నేను ఏదైనా తెలుసో తెలియకో చెప్పడం వల్ల ఏదైనా తప్పులుంటే క్షమించండి. మరొక్కసారి అన్నీ మీకు సమకూర్చాలని పూజా సంకల్ప దర్శనం 369 నుంచి కోరుకుంటున్నాము.